ఇస్తే ఇక్కడ 2000
హలో హలో,
హలో,
అది తీయించారండి? అది మీరు తీయించలేదా?
ఏంటండి?
ఆ పోస్టర్ తీయించారా అక్కడ శివాలయం దగ్గర? ఎన్ఐడి
హలో,
ఎన్ఐడి దగ్గర హిందూ దేవాలయం పక్కనే పోస్టర్ పెట్టారు కదా, అది తీయించారా తీయించలేదా?
hindu దేవాలయం ఎక్కడుందండి?
శివాలయం ఎన్ఐడి.
ఎక్కడ రోడ్డు పక్క ఉంది అది? ఏంటి నాకు అర్థం కాలేదు, అది ఏ ప్లేస్ అది?
ఎన్ఐడి అండి, మీరు పెట్టిన వాళ్ళకి మీకే తెలీదా ఎక్కడెక్కడ పెట్టిస్తున్నారు?
ఎక్కడెక్కడంటే కాంట్రాక్ట్కి ఇస్తాం కదా, వాళ్ళు ఎక్కడ పెట్టారని ఫోన్ చేస్తాం.
అవును, మీరు చెప్పాలి కదా, ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టినా మా దేవాలయం పక్కన ఎందుకు మీ మత ప్రచారం?
ఏంటండి?
మా దేవాలయం పక్కన ఎందుకు మీ బోటింగు?
మీ దేవాలయం పక్కన ఎక్కడండి బాబు? మీ దేవాలయంకి ఏంటి మనుషులు వెళ్ళడానికి అడ్డు
ఎన్ఐడి అని చెప్పాను, ఆ పెట్టినోడిని అడగండి, కాంట్రాక్ట్ నెంబర్కి ఇచ్చారు కదా మా వాళ్ళకి. అలా కాదండి, మీరు తీయించారా తీయించరా?
అవునండి,
మీరు తీయించారా తీయించరా?
తీస్తామని చెప్పామా కదండి బాబు.
అంటే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు రాష్ట్రంలో. ఇప్పటికే మా రథాలు తగలబెట్టేశారు, రాముడు తల నరికేశారు. అంటే మీరు ఇప్పుడు మళ్ళీ అక్కడ సిటీలో దెబ్బలాట్లాడతారు, సిద్ధమవుతున్నారు ఏంటి?
ఏంటండి
మరి ఏంటండి అంటారంటే పొద్దున్న చెప్పాను మీకు.
మీకు ఏమైపోయింది? పొద్దున్న
ఏమైపోతుంది ఏంటి? మీకేమైపోద్ది? మా ప్రసాదం తినరు, మమ్మల్ని సైతాన్లు అంటారు, మీకేమైపోతుంది? అయితే
ఎవరిష్టం వాళ్ళది. మీరు చక్కగా మీరు
ఇష్టం కదా, అవతల మా గుడికాడ తీసేయండి. గుడికాడ అన్యమత ప్రచారం గుడి పరిసర ప్రాంతాల్లో చేయకూడదు. మీరు తీనంటారని చెప్పండి. నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్, నేను haindava sainyam అధ్యక్షుడిని. మీరు పేరు కూడా చెప్పుకోలేరు మీరు. అంటే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు రాష్ట్రంలో.
ఎందుకండి అలాగా? చక్కగా ఎవరి భక్తి వాళ్ళు చేసుకుంటే అయిపోయి దానికి.
అది చేసుకున్నప్పుడు మా గుడి కాడ ఎందుకు, ఇంకా దూరంగా పెట్టుకోవచ్చు కదా, అక్కడే పెట్టాలా గుడి శివాలయం పైన?
శివాలయం ఉంది ఇది కిందన.
మరి
కాదండి, ఇప్పుడు రోడ్డుకి అడ్డంగా
వంద కాబట్టే కదా మీకు ఫోన్ చేస్తున్నాం. ఇంకా చాలా దిక్కులు పెట్టారు, మేము ఎందుకు అడుగుతాం?
అలా కాదండి,
ఎన్ఐడి అని చెప్తున్నాను. ఆ బోర్డింగ్ పెట్టిన కాంట్రాక్ట్కి వెంటనే ఫోన్ చేసి మీరు తీయించారా తీయించరా?
నేను పొద్దున్న నుంచి ఫోన్ చేస్తాను ఆడికి. మీకేం తెలుసు, ఎంత పొద్దున్న నుంచి టెన్షన్ పడుతున్నా. అలాగే ఎన్ని ఫోన్లో మాకు ఇలాగా టెన్షన్ పెట్టేస్తున్నారు ఉదయం నుంచి.
అవును, మీరు తీయించాలి కదా. ఇప్పుడు మీరు అనవసరంగా మీరే కదా ఇష్యూ చేస్తున్నారు.
తీయించడానికి
మీరు పెట్టకపోతే మాకు ఫోన్ చేయవలసిన పని లేదు కదా.
కాదండి, మేము ఆ ప్రయత్నంలోనే ఉన్నాం. పెట్టినంత సులువు
ఏంటి మాకు మన ఇప్పుడు మీ చర్చి కాడికి వచ్చి మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? అక్కడ మేము ఎర్ర జెండాలు కట్టామా వచ్చి?
కట్టుకోండి.
అది మీ నెత్తి కట్టం వచ్చి, మీ నెత్తి కట్టం వచ్చి
ఊరికి అయిపోతారు తినడానికి పెట్టడానికి. అలా కాదు సార్, ఎవరు భక్తి
అదే ఏం మాట్లాడితే కట్టుకోండి అంటున్నారు. అంటే ఇప్పుడు ఇలా కట్టుకొని మేము దెబ్బలాడుకొని కొట్టుకు చేస్తే మీరు బాగానే ఉంటారు మాట పాస్టర్లు, దశం భాగాలు దొబ్బుతాను.
ఏమైనా ఎందుకు కొట్టుకోవడం? ఏదో ఒకటి అలా
మీ పేరేంటి చెప్పండి అసలు, మీ పేరేంటి చెప్తారు మీరు?
గొడవలు రేపడానికే చూస్తున్నారు కానీ ఏదో సమాధానం
ఎవరు పెట్టారు బోర్డు? ఎవరు పెట్టారు అక్కడ శివాలయం దగ్గర? ఎవరు పెట్టారు?
ఎవరికంటండి అది అలాగ అంటున్నారు.
అడ్డేటండి ఇప్పుడు మత మార్పిడి చేసేది మీరు. మీరు పుట్టుకతో హిందూ, మీ పుట్టుకతో క్రైస్తవ ఏంటి మీరు?
ఎందుకు ఎందుకు చేస్తామండి అలా కాదు.
మీ తల్లిదండ్రులు అందరూ హిందువులే, మీ పేరు అదే, సర్టిఫికెట్లో పేరుని చర్చిలేమో యేసురత్నం మణిరత్నం ఇవే పెట్టుకుంటారు మీరు.
కాదండి, అలా కాదు, మీరు మేము ఒక్క మాట అన్నామా?
మీ పేరు చెప్పండి ఒకసారి, మీ పేరు చెప్పండి. నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్.
అలా కాదండి, నా పేరు అప్పల నరసమ్మ అండి.
అప్పల నరసమ్మ. అది పేరు ఎవరిదైనా నరసమ్మ అంటే హిందూ సాంప్రదాయం పేరు. ఇప్పుడు మీరు బాప్తిసం తీసుకున్నారా?
ఇప్పుడు తప్పేముందండి, పేరు ఏదో పెట్టుకుంటాం కదా.
నేను అడుగుతున్నానండి. తప్పేముంది మా అవుతే మా ప్రసాదం తినండి, వస్తాను రేపు పొద్దున్న మీకు ప్రసాదం పెడతాను. ముందు సమస్య ఇది కాదు, మీ పేరు ఏంటి అన్నది కాదు, మీ గౌరవం మీకు ఉంది, మీ దేవుని మీరు నమ్ముకోండి.
తప్పేముంది
మాకు అనవసరం. మా నెత్తి మీద పెట్టుకోవాలని పెట్టుకోవాల్సిన పని ఏంటి?
కాదు, మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం, మా కోసం మీరు ప్రార్థన చేసి.
మామూలుగా అవుతే ప్రైజ్లాడు ఏండి?
Praise lord. Thanks.
జై శ్రీరామ్,
అలాగే
జై శ్రీరామ్,
సరేలేండి, అలాగే
ఏ జై శ్రీరామ్. హలో కాదండి, ప్రైజ్లాడు అన్నాను, మీరు అన్నారు జై శ్రీరామ్ అంటే ఏంటి?
మీకు అలా కాదు, మీకోసం సమాధానం
మీకు నాలుగు కోసేసింది ఇప్పుడు జై శ్రీరామ్ అంటే
వెళ్ళిపోవాలి, అంతేగాని దెబ్బలాటలు
అది చెప్పండి. ఇప్పుడు తేలిపోయింది మీ బుద్ధి ఏంటో. జై శ్రీరామ్ అనండి.
ఏంటండి ఏంటండి
ఏ ఎందుకన్నారు అంటే ఆ మాట పలకడానికి కూడా మీకు రావట్లేదు.
అలా కాదు, మేము చెప్తున్నాను, మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం, మా కోసం ప్రార్థన చేయండి సార్.
మీకోసం కూడా నేను పూజ చేయిస్తాను రండి, శివాలయంలో పూజ చేస్తాను, అభిషేకం చేసి పాలు ప్రసాదం ఇస్తాను రండి.
సమాధానం, దేశం అంతా నెమ్మది, కుటుంబాల్లో నెమ్మది అంతే కావాలి, అంతే కదా.
దా నాకు అవి వద్దు, జై శ్రీరామ్ అనండి, ఓం నమః శివాయ అనండి అనరు. మీకు భయం, మా పలకాలంటే భయం. ఆ బోర్డు తీయండి ముందు, తీస్తారు తీరా,
టెన్షన్ పడకండి, మీరు టెన్షన్ పడకండి, తీసేస్తాం.
తీయండి ముందు తీయండి. లేకపోతే అసలు ఆ సభకు పర్మిషన్ ఉందా లేకపోతే మీకు అసలు సర్టిఫికెట్లోనే మొత్తం తేలుస్తాను. అది
అలా కాదు, మీరు టెన్షన్ పడి మమ్మల్ని టెన్షన్ పెట్టకండి.
ముందు తీయండి. నాకు మీరు ఆడవారు కాబట్టి నేను చాలా మర్యాదగా మాట్లాడుతున్నాను.
అలా
నిన్న ఎవరో కుర్రోళ్ళు ఎత్తారంటే కుర్రోళ్ళు ఎందుకు ఎత్తారు?
అలాగేనండి,
ఏదేదో కౌరులు చెప్పారంటే మీ కుర్రోళ్ళు.
అదేలేండి.
విదేశీ డబ్బులు బాగా వస్తున్నట్టున్నాయి.
ఇంకా అన్నీ ఎందుకులేండి, తప్పు కదా. మీరు మిమ్మల్ని అనుకోవడం, మమ్మల్ని మీరు తిట్టుకోవడం,
మాకు ఆ బోర్డు తీయండి, మా మనోభావాలు దెబ్బతీయొద్దు. తీయండి ముందు బోర్డు, పొద్దున్న చెప్తున్నాం, కాకాని సిగ్గు ఉండాలి.
మాటలు అనడానికి మేము అలా అనమండి, అనకూడదు, మేము అనము.
అబ్బో అనం.
మీరైతే ఎన్నైనా అంటారు, కానీ మేము భరిస్తాం
ఏం భరించమ్మా, ఏం భరించి మీ పోపులు లేకపోవచ్చు కదా.
అండి.
మీ టీవీలో చూస్తున్నాం ఈ అమ్మ ఈ ఇలాగంటే ఏదో తగ్గిపోతుందంటే, ఎలాగంటే రాళ్ళు రాలిపోతున్నాయి. మరి మీ పోపు ఎందుకు ప్రపంచ పోపు కూర్చు వీల్ చైర్లోంచి లెగుస్తలేదు?
ఏదేదో అంటున్నారు నాకేం.
లేకపోతే మీ పాస్టర్లు అందరూ వెళ్ళి లెగ్గొట్టచ్చు కదా. ఒకడేమో వర్ష అలా కాదు, ఒకడేమో వర్షాన్ని ఆపేస్తున్నాను అంటున్నాడు, ఒకడేమో ఏదో ఎక్కడ రాళ్ళు రాలిపోతాయి, కిడ్నీలు రాళ్ళు.
సర్లేండి.
మరి మీ పోపులు లేకపోతే కదా వీల్ చైర్లోంచి.
ఆహా, సర్లే, ఎందుకు ఎన్ని వదిలేసేయండి. ఎందుకు
ఎందుకండి నిజం చెప్పండి.
ఒకరినొకరు విమర్శించుకోకూడదండి. మీరే చెప్పింది
మీరే విమర్శిస్తారు, సైతాన్ అంటారు, దూషిస్తారు, జాతీయ జెండా ఏమో గుడ్డ మొక్క అంటారు.
సమాధానం.
మీ వైజాగ్ ఉన్నాడు కదా, జాతీయ జెండానేమో గుడ్డ మొక్క అంటాడు, అది తెల్ల కాగితం గుడ్డ మొక్క అంటాడు. ఎవరు విమర్శిస్తారు?
అలాగే ఎవరు మేము ఎప్పుడు అలాగ అనలేదు, ఎవరిని అనం
మీ వాళ్ళే, మీ పాస్టర్లే. చూడండి, మీ వైజాగ్లో ఉంటాడు సీనియర్,
మేము అనము అసలు లేదు.
మీ సీనియరే.
మేము ఎప్పుడు మిమ్మల్ని మీ మాట గౌరవిస్తాము, మీ పనులన్నీ గౌరవిస్తాము మేము.
నా బోర్డు తీస్తారు తీరా. మేము గౌరవించాం కాబట్టి 2000 సంవత్సరాల కిందట ఏ మతం లేదు ఇక్కడ.
అది
అన్ని మతాలు రావడానికి కారణం మేము అందరినీ సోదరభావంగా చూస్తాం. సర్వే జన సుఖినోభవంతు అనే ఒక గొప్ప మనసు ఉంది కాబట్టి మీరు అందరూ ఇక్కడికి వచ్చి మీరు మతం మారి మతం ముసుగులో డబ్బులు సంపాదించుకుంటూ ఎంతో మంది అమాయకులు మతం మారుతూ చేతన చేసుకుంటే చేసుకున్నారు.
అంతే కదా. అవును.
కానీ మా దేవాలయాల జోలికి వస్తే ఊరుకోము. బోర్డు తీస్తారా తీరా?
అలాగే తీసేస్తాం.
అలాగే సరే, తీయపోతే పరిణామాలు చాలా గట్టిగా ఉంటాయి, చూసుకోండి. మరి నేను ఇంకొక గంట టైం ఇస్తున్నాను.
అలాగేనండి.
ఆల్రెడీ కుర్రోళ్ళు వెళ్ళారు అక్కడ.
అలాగే.
బోర్డు కానీ తీయకపోతే మాత్రం మీరు ఏదో పప్పగాల్సినట్టు మాట్లాడితే కుదరదు, చెప్తున్నాను.
సరేలేండి.
సరే చూద్దామండి. పేరు చెప్పుకోలేని బతుకులు ఎందుకండి మీకు?
ఏమండి పేరు చెప్పాను కదా నరసమ్మని.
ముందు చెప్పలేదు కదా, ముందు చాలా ఇబ్బంది పడిపోతున్నారు మీ పేరు చెప్తే.
మాట్లాడుకుంటే మరి ఏం చేస్తాం?
మరి చర్చిలో పెట్టిన పేరు
పోనీలే, మా పేరుతో ఏం సంబంధం ఏమి ఉందిలే చెప్పండి.
ఏం చెప్పండి? ఆ పేరు చెప్పుకోరా. ఆధార్ కార్డులో ఓ పేరు ఉండాలి, మీ బతుకు తెరుకు ఓ పేరు, బడాయికో దేవుడు, బతుకు తెరుకు దేవుడు. మీకు
ఇప్పుడు ఏటేటో అంటున్నారండి, చెప్పండి.
బతుకు
మేము ఏమైనా అన్నాము చెప్పండి మిమ్మల్ని.
కాదండి, బతుకు తెరువుకు ఓ దేవుడు కావాలి, బడాయికి ఓ దేవుడు కావాలి. మీ సర్టిఫికెట్లు ఏమో హిందూ పేర్లు పెట్టుకుంటారు.
ఎందుకు అవన్నీ ఏంటి అసలు? మీరు ఎందుకు బాధపడుతున్నారు చెప్పండి నాకు.
బాధ కాదండి మరి, అంతే కదా. రాజ్యాంగం ప్రకారం మతం మారిన వాళ్ళు బీసీసీ సర్టిఫికేట్ తీసుకోవాలి. మీరు తీసుకున్నారా లేదా?
మీకు బాధ వేదన ఎక్కువ ఉంది, దేనికో బాగా స్ట్రెస్ అవుతున్నారు
మీ ప్రార్థన చేస్తే తగ్గిపోద్ది అంటారా ఏంటి మాకు?
మీరు. ఎక్కువగా ప్రయత్నిస్తున్నారు,
మీ ప్రార్థన చేసి పోపులు లెక్కొట్టచ్చు కదా.
కంట్రోల్ చేసుకోండి, వదిలేయండి.
అలా కాదండి, మీ ప్రపంచ పోపులు లెగ్గొట్టచ్చు కదా మీరు ప్రార్థన చేసి.
ప్రపంచాని కోసమే ప్రార్థన చేస్తున్నాం బాబు మేము.
అదే మీ పోపులు లెగ్గొట్టచ్చు కదా. మీకెంత శక్తి ఉంటే మీ పోపుకి ఇంకా 1000 రెట్లు శక్తి ఉండాలి కదా. అంటే పోపు తేడా అంటారా?
ప్రార్థన చేస్తున్నాం. మీరు ఉదయం నుంచి మీకోసం అలా ప్రార్థన చేస్తూనే ఉన్నాం తెలుసా.
అది పోపు చేయొచ్చు కదా.
ఎందుకంటే మమ్మల్ని
పొద్దు నుంచి నాకెందుకు చేస్తాం, మీ పోపు చేయండి, లెగుతాడు వీలు చేయలేంచి పైకి.
కోసం అలా ప్రార్థన చేస్తూనే ఉన్నాం, ప్రభువా యేసయ్య రక్షించు అని.
ఏసు ఎక్కడ ఉన్నాడు? ఏసు దేవుడా మీకు యెహోవా దేవుడా?
యేసయ్య
మరి యెహోవా ఎవరు
మా హృదయంలో ఉన్నారు,
అండి?
మా హృదయంలో యేసయ్య ఉన్నారండి.
మరి యెహోవా ఎవరు?
యేసు ప్రభు యేసయ్య
మరి భూమిని ఆకాశాన్ని పుట్టించింది ఎవరు?
దేవుడు, సృష్టికర్త,
ఏ దేవుడు? ఏ సృష్టికర్త ఎవరు?
సృష్టికర్త
అదే ఎవరు?
సృష్టికర్త ఇంకెవరండి? ఏం చెప్తాను,
ఆయన ఎవరండి? సృష్టికర్త పేరు ఉండదా సృష్టికర్తకి?
వారిని సృష్టికర్త అంటారు. మీకు మీరు పెద్దవాళ్ళు అయ్యా, మీరు పెద్దవాళ్ళు, మేమేంటి వాళ్ళు అండి, మేమే పాటి వాళ్ళు, చిన్నవాళ్ళు, సరేనా?
బ్రహ్మదేవుడా? మా బ్రహ్మయ్య. మరి అందుకే ఆ బోర్డు తీసేయండి, మాతో పెట్టుకోవద్దు, ఓకేనా? ఆ బోర్డు తీయండి, ముందు బోర్డు తీయండి, బోర్డు తీయండి.
మీకోసం
మా మనోభావాలు ఇబ్బంది పెట్టొద్దు, బోర్డు తీయండి వెళ్ళి. అది
ప్రార్థన చేయండి, దేవుడు మీ పక్షంగా ఉంటాడు, మీకు మంచి.
నాకు దేవుడు, మీ దేవుడు మీ దగ్గర ఉంచుకోండి. మీ దేవుడు 3 మేకులు పీక్కోలేడు, మీ దేవుడు మాకేం దేవుడు అవడు. కానీ
అదేలే
మా శ్రీకృష్ణ పరమాత్ముడు చిటికినేలతో గోవర్ధన గిరి ఎత్తాడు, ఇప్పటికే బతికే ఉన్నాడు. క్రిస్మస్ చేస్తా డేట్ ఆఫ్ బర్త్ ఉండదు మీకు.
డేట్ ఆఫ్ బర్త్
ఎప్పుడు మరి ఎందుకు మరి 2 నెలలు పొడికి క్రిస్మస్ చేసుకుంటారు? ఏదో డేట్ చేసుకోవచ్చు కదా.
క్రీస్తు నేడు పుట్టను అంటే ఈ రోజైతే ఈ రోజే మన హృదయంలో పుట్టడం.
రోజు పుడతానే ఉంటాడా? రోజు మీరు మారు మనసు పొందుతారు కదా, నైట్ తప్పు చేసి పగల మారు మనసు పొందుతానంటారు. చాలా దగ్గర వాక్యాలు అన్నాం మేము.
అది అండి, ఎక్కడ లేరండి పాపాలు చేసిన వాళ్ళు చెప్పండి. అందరూ పాపం చేసిన వాళ్ళు కదా.
మరి పుట్టడం మానేసి కదా, పిల్లల కంట మానేటి పాపాలు ఉండవు.
మన
ఇంకా పిల్లల కంట మానేస్తే పాపాలు ఉండవు, మాకు ఈ గొడవ ఉండదు. ఇంకా
పెద్దవారు మమ్మల్ని వదిలేసేయండి ఇలాగా, సరేనా?
ముందు బోర్డు తీయండి అవుతాయి.
ఓకే అండి, thank you.
తీయకపోతే నేను యాక్షన్ వేరేగా ఉంటుంది, చూస్తున్నాను, అది ఇంక మామూలుగా ఉండదు.
అలాగే.
ఇంకొకసారి ఫోన్ చేయండి, నేను వైజాగ్లో వచ్చి కూర్చుంటాను జెండాలు పెట్టుకుని, అప్పుడు వదిలిపోతుంది తిక్కా తింగాడు.